ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు సనాతన వేదాంత జ్ఞాన సభలో ఉపన్యసించినటువంటి భాగం నుండి ఈరోజు కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. సర్వమతములకు భక్తి పునాది. కేవలము దైవారాధనలు, తీర్థయాత్రలు, జపహోమ అర్చనలు చేసినంత మాత్రమున భక్తి కానేరదు. అహంకార వాసనలను నిర్మూలన కావించు సాధనే నిజమైన భక్తి. పై చెప్పిన కర్మలు సత్కర్మలను వచ్చును. అవి నిజభక్తికి సహాయకారులు. జ్ఞానద్వారములు తెరచుటకు నిజభక్తియే ప్రధానము. భగవద్ విశ్వాసముతో పాటు వస్తు విచారణ సలిపి వాసనలను నిర్మూలము చేసి ఇంద్రియ నిగ్రహం మొనర్చవలెను. భక్తి జ్ఞాన విషయమున కొందరు భక్తి గొప్పదనియు మరికొందరు జ్ఞానం గొప్పదనియు శుష్కముగా వాదించుకొందరు. ఇటు వారిని చీకటి ప్రయాణికులని చెప్పవచ్చును. ఎట్లనగా ఒక పండునకు రెండు స్థితులు ఏర్పడినట్లు పక్వము కాక పండు ఏర్పడదు కదా. పక్వము యొక్క రుచి పండునందును, పండు రుచి పక్వమునందును లేకపోవచ్చును. కానీ రెండింటి స్థితి యందు పండు ఒకటే కదా. ఒకే పదార్థము కాయగా పక్వముగా పండుగా మారుతున్నది. కానీ మూడు కాలములకు మూడు పదార్థములు మారుటలేదు. ఈ విషయము తెలియకుండాటే అజ్ఞానము. మూల సిద్ధాంతమును సరిగా తెలుసుకునవలనను తెలుపవలనను సంస్కృత భాష తెలియవలెను. అది తెలిసిననే సంస్కృతి సులభంగా అవగాహన చేసుకుని వీలుగును. సంస్కృతం నుండి వచ్చినదే సంస్కృతి. సంస్కృత భాష ప్రపంచ ప్రాచీన భాషల్లోకెల్లను మికిలి ప్రాచీనమైనది. భారతీయ కళలకును భావములకును ఇది అది స్వ అధిస్రోతము. భాషలన్నింటినీ పరిశీలించి చూసిన ఆ భాషలోని సామ్యశబ్దములు వేద భాష లేక సంస్కృత భాషనే అని తెలుతున్నది. ఇట్టి విశ్వాధారమైనటువంటి భారతీయ భాష అనబడేటువంటి సంస్కృతము నేడు ఇంత పేదబడుట విచారించవలసిన విషయము. పరస్పరము కలహించుకొని యాదవులు సర్వనాశనమైనట్లు హైందవ మతోద్ధారకులైనటువంటి కొందరు ప్రవక్తలు స్వార్థపరులై తమ తమ పేరు ప్రతిష్టల కొరకు ప్రాకులాడి నేను పెద్ద అంటే నేను పెద్ద అని ఒకరికొకరు కలహించుకొని తా చెడిన కోతి వనమెల్లా చర్చినట్లు వారికి వారు భ్రష్టులవుటయ్యేగాక పవిత్రమైనటువంటి వైదిక మతమునకే ముప్పు తెప్పించుతున్నారు. వైదిక మతోద్ధారము కొరకు సర్వస్వము త్యాగము చేసి కష్ట నష్టములను లక్ష్యము చేయక ఆచారములు వీడక ప్రాణములుడినటువంటి మహనీయులు లేకపోలేదు. అట్టి మహనీయుల తపఫలమే ఈ మాత్రమేనో భారతీయ సంస్కృతి నిలుచుటకు మూల కారణము. లేకున్నా ఈ గతి ప్రాప్తించి ఉండేది.
ఒక విషయము ప్రస్తుత పరిస్థితుల యందు యోచించిన దృఢము కాగలదు. ఏమనా నేడు మన భారతదేశమున పరదేశీయులైన చైనీయులు ప్రవేశించినని భారతీయులు సర్వస్వము ధారపోసి ప్రాణములొడ్డి వారిని తరిమివేటుకు సిద్ధమగుతుండుట అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆనాడు శంకరుల వారే అవతరించక, అద్వైతమును స్థాపించక, వేదమును పోషించక ఉండినచో ఈ భారతదేశమున ప్రజలెల్లరూ యావత్తు చైనీయులే ఉండేవారు. లోతుగా యోచించిన మహనీయులు, దైవాంశ సంభూతులు, అవతార పురుషులు వారి వారి దివ్యశక్తులచే ఎట్టి మహత్కార్యములు సాధించరో తెలియగలదు. ఉరకరారు మహాత్ములు అన్నట్లు మహాత్ముల జన్మలు మహత్తరమైన కార్యనిమిత్తమే కానీ పనిలేని కబుర్లు చెప్పుటకు కానీ పవిత్రం లేని పనులు చేయుటకు కానీ కాదు. ధర్మమునకు బద్ధులై, వైదిక కర్మలకు సిద్ధులై, స్వార్థమునకు స్వస్తి చెప్పి, అహంకారమును అగ్గిపెట్టి, ఆచరణలను శరణుదొచ్చి, దురాశలను దుమ్ము చేసి, భారతీయ సంస్కృతి సర్వమును ధారపోసి హిందూ మత సముద్రణ గావించినటువంటి నాటి మహనీయులకును నేటి మత ప్రచారక ప్రబోధకులకును పోల్చ వీలు కాదు. నాటి స్వార్థరహితులైనటువంటి మహనీయులు ప్రచారములో ఆచరణ రూపంలో ఉంటే నాస్తికత్వం అంతరించి ఆస్తికత్వం అవతరించింది. నేటి స్వార్థపరుల ప్రచార ప్రబోధలు ఆచరణ రూపంలో కానందున నాస్తికత్వం మన అవతరించి నాస్తికత్వం అవతరించి అస్తికత్వం అంతరించుతున్నది. దీన్ని పునరుద్ధరించుటకు మానవ కర్తవ్యము. ఇట్ల కాల ప్రవాహమునకు ఎదురీదుతూ తన వ్యక్తిత్వమును కోల్పోక అస్తిత్వముతో కూడి నిలిచినదే సనాతన ధర్మము. బాబా సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.